Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ 7 శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే పాడ్యమి తిథి సాయంకాలం 4:45 వరకు ఉంది. ఆ తర్వాత విధి తిథి వచ్చింది. మృగశిర నక్షత్రం రాత్రి 7:42 వరకు ఉంది. శుక్రవారం మృగశిర నక్షత్రంతో కలిసి వస్తే మానసయోగం ఉంటుంది. ఈ మానసయోగం కార్యలాభాన్ని కలిగిస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా కార్యసిద్ధి ఏర్పడుతుంది. ప్రయాణాలు విజయవంతం అవుతాయి. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతైన శుక్రుడు వృషభంలో అంటే సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కళారంగంలో అద్భుత విజయాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే టెక్స్టైలు, లేడీస్ ఎంపోరియం, బొటిక్ లాంటి వ్యాపారాలు చేసేవాళ్ళు అద్భుత ధనలాభం పొందటానికి కూడా ఈరోజు బలం బాగుంది. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా శుక్రుడి స్వక్షేత్ర స్థితి వల్ల చక్కగా అనుకూలిస్తాయి. దంపతుల మధ్య అనురాగం పెరుగుతుంది. అలాగే మృగశిర నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు కూడా మేషరాశిలో స్వక్షేత్రం సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. అంటే ప్రాపర్టీస్ కొనటానికి కానీ అమ్మటానికి కానీ ఈరోజు బలం బ్రహ్మాండంగా ఉంది. ఈరోజు ప్రాపర్టీ కొన్నా అమ్మినా విశేషంగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్లో బ్రహ్మాండంగా డీల్ ఓకే చేసుకోవటానికి బలం ఉంది. అప్పులు తీరిస్తే చాలా మంచిది. సోదరులతో ఉన్న విభేదాలు తొలగింపజేసుకోవటానికి, వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేయటానికి, వాళ్ళ వల్ల ప్రయోజనాలు పొందటానికి కూడా ఈరోజు బలం అద్భుతంగా ఉంది. శుక్రుడు సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు, కుజుడు సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు, వారాధిపతి సొంత ఇంట్లో ఉన్నాడు, నక్షత్రాధిపతి సొంత ఇంట్లో ఉన్నాడు. యోగం అద్భుతంగా ఉంది. తిరుగులేని రోజుగా చెప్పుకోవచ్చు. 12 రాసుల వాళ్ళకి పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ముఖ్యమైన పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. మృగశిర నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, సీమంతం, అక్షరాభ్యాసం ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. గణిత విద్యలు నేర్చుకోవటానికి మృగశిర నక్షత్రం మంచిది. కంప్యూటర్, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా మృగశిర నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. అలాగే విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలం. ఎవరైనా అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలన్నా, ఉద్యోగాలు చేయాలన్నా మృగశిర నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే వ్యవసాయదారులు విత్తనాలు నాటడానికి కూడా మృగశిర నక్షత్రం అనుకూలిస్తుంది. బోరింగ్ పనులకు కూడా మృగశిర నక్షత్రం అనుకూలం. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సోదరులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి.
సోదరీమణులతో ఉన్న విభేదాలు కూడా తొలగిపోతాయి. సోదర సోదరీమణులతో సఖ్యత పెరుగుతుంది. వాళ్ళతో ప్రేమపూర్వక స్నేహపూర్వక వాతావరణం చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు మీ కింద పనిచేసే వాళ్ళ వల్ల మోసపోయే సూచనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. కొన్ని వ్యవహారాల్లో మనస్తాపం ఉంటుంది, దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఖర్చు చేసుకోవాలి. ధనం జాగ్రత్త విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో ఉన్న విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. మధురమైన వాక్కులు మాట్లాడటం ద్వారా ఎదుటి వాళ్ళు మీకు ఆకర్షితులయ్యే సూచనలు మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో విభేదాలు సమసిపోతాయి. కుటుంబంలో అందరూ ఒకే మాట మీద నిలబడుతూ ఉంటారు. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. జీవితంలో అత్యున్నత స్థాయిలో ఎదగటానికి, అభివృద్ధి సాధించడానికి మీరు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా చక్కటి అనుకూల ఫలితాలను ఈరోజు కలిగింపజేస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో అనుకూలతలు ప్రారంభమవుతూ ఉంటే వ్యతిరేకతలన్నీ తొలగిపోతాయి. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు దాయాదుల ఆస్తిపాస్తులు వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి మీరు గట్టిగా ప్రయత్నిస్తే మీకు రావాల్సిన ఆస్తుల పరంగా ఒక శుభవార్త వినే అవకాశం ఈరోజు కన్యారాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా కొద్దిగా గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లుతుంది కాబట్టి మీ కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు తగ్గించే వ్యక్తుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. అలాగే ధన వ్యయం చోటు చేసుకుంటుంది కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని వ్యవహారాల్లో మనోవేదన ఉంటుంది, దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీ అభివృద్ధి చూసి ఇతరులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉంటారు. అంత చక్కగా ఈరోజు మీరు అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు విద్యాపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. పోటీ పరీక్షల్లో రాణిస్తారు. మంచి ర్యాంకులు తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు ఏం చేసినా ఈరోజు తిరుగుండదు, అంత అద్భుతంగా ఉంది. అలాగే ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం వచ్చే సూచనలు కూడా ఈరోజు ధనుసు రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. గట్టిగా ప్రయత్నిస్తే ఉద్యోగ లాభం చేకూరుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో సంపూర్ణమైనటువంటి పురోభివృద్ధి ఏర్పడుతుంది. విద్యార్థులు అత్యుత్తమ స్థాయిలో రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి పనిలో కూడా అనుకూలతలు ప్రారంభమవుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు మిత్రుల వల్ల కానీ బంధువుల వల్ల కానీ ధన నష్టం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ దగ్గరి బంధువులతో మిత్రులతో వ్యవహరించేటప్పుడు కుంభరాశి వాళ్ళు ఈరోజు కొద్దిగా అప్రమత్తంగా వ్యవహరించడం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ఆకస్మికంగా ఏదో ఒక అపాయములు చోటు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకోవటం, దుర్గానామం, నరసింహస్వామి నామం, కాలభైరవ నామం స్మరించుకుంటూ పని మీద బయటకు వెళ్ళటం మంచిది. అలాగే ఈరోజు ధన నష్టం కలిగే సూచనలు కూడా మీనరాశి వాళ్ళకు కనిపిస్తున్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు చేసుకోవాలి. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజు నుంచి జ్యేష్ఠ మాసం ప్రారంభమవుతుంది. జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి. ఈరోజు గన్నేరు చెట్టు పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. గన్నేరు పూజకి అనువైన రోజు జ్యేష్ఠమాసం మొట్టమొదటి రోజు. కాబట్టి ఓం కరవీరాయై భానువల్లభాయై నమః అనే మంత్రం 11 సార్లు చదువుకొని పని మీద బయటకు వెళితే గన్నేరు చెట్టు సూర్యస్వరూపం కాబట్టి సూర్యుడి అనుగ్రహం వల్ల అద్భుత విజయాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో తిరుగులేని విధంగా సూర్యుడి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ఓం కరవీరాయై భానువల్లభాయై నమః అనే మంత్రం 11 సార్లు చదువుకొని కార్యనిమిత్తమై బయటకు వెళ్ళండి. దీనివల్ల చక్కటి అనుకూల ఫలితాలు ఏర్పడతాయి, కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలం. అలాగే ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి మంచిది. కొత్త వస్త్రాలు ధారణ చేయటానికి మంచిది. లక్ష్మీ కటాక్షం కోసం గాజులు, పువ్వులు, పండ్లు ఇలాంటివి కొనుగోలు చేయటానికి కూడా శుక్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే తీర్థయాత్రలు చేయటానికి కూడా చాలా మంచిది. శుక్రహోరలో తీర్థయాత్రలు చేస్తే చాలా మంచిది. హోరాకాలాన్ని బట్టి ముఖ్యమైన పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.